స్వామి చేసిన విశేష శాస్త్రవిషయమయ్యప్ప. మనకు వైశాఖ మాసంలో తదే రోజు parashurama jayanti వస్తుంది. ఈ సంవత్సరం మనకు పదవ తారీఖు రోజు parashurama jayanti. parashurama jayanti రోజు స్వామివారి అనుగ్రహం కోసం, అంటే ప్రతి సంవత్సరం parashurama jayanti వస్తుంది, మనం చేసుకున్నాం కరెక్టే. కాకపోతే ఈ సంవత్సరం రావడం విశేషం ఏంటి అంటే క్రోధినామ సంవత్సరంలో parashurama jayanti రావడం అది ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి అందరూ కూడా శాంతంగా ఉండడం కాదు, అప్పుడప్పుడు కోపం వస్తుంది ఎదుటి వాళ్ళు వింటారు అన్నట్టుగా ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళ కోపంగా చెప్పే కొన్ని ఉంటాయి అన్నమాట. కొంతమందికి ప్రేమగా చెప్తే కొంతమంది తింటారు, ఇష్టంగా చెప్తే కొంతమంది తింటారు, కొంతమంది కోపంగా చెప్తే తింటారు. అందుంటే క్రోధినామ సంవత్సరం రావడం, ఈ క్రోధినామ సంవత్సరంలో parashurama jayanti రావడము మన శత్రువర్గం అయితే ఉంటుంది కదా, మనకు చెడు జరిగే వాళ్ళు, మన చెడు చేసేవాళ్ళు కానీ, మనం అంటే ఇష్టపడే కానీ, ఈర్ష్యపడే వాళ్ళు, మనం ఏదేదో తరచుగా గొడవ పడుతూ మన మీదకి రావడం, ఏదో విధంగా గొడవ పరంగా మనతోటి సాధించుకో సాధించాలని ప్రయత్నం చేస్తుంటారు మనల్ని. ఇన్నర్ ఫైట్స్ అంటే ఇన్నర్ ఫైట్స్ అంటే నకారాత్మక శక్తులతో మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పే రోజు అనమాట. ఆ రోజు మనం parashurama jayanti రోజు శ్రీ పరశురాముడి స్వామివారి అనుగ్రహం కోసం మనం ఆ రోజు పూజ చేయాలి. స్వామివారి స్వామివారు వచ్చేసి స్వామివారి జయంతి రోజు మనము ఏదైతే అందరూ కూడా గురువులందరూ కూడా తంత్ర విద్య నేర్చుకున్న వాళ్ళందరూ కూడా parashurama jayanti రోజు ఉత్సవం చేసుకుంటారు. ఎందుకంటే తంత్ర విద్యకు ఫస్ట్ గురువు అతనే అనమాట, మనకు ఆది గురువు అనమాట. అయ్యప్ప స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి గురువులందరూ కూడా స్వామివారి మా గురువు అనమాట పరశురాముడు. మాది కూడా పరశురామ వంశం. త్రి పరశురాముడి టెంపుల్ వచ్చేసి తిరువనంతపురంలో త్రివేళ్ళలో ఉంటుంది పరశురామ క్షేత్రం. మా మా టెంపుల్ వెనకాలనే మేము మొత్తం కూడా ఆ పరశురామ వంశానికి సంబంధించిన వాళ్ళమే. అందుంచి పరశురాముడికి సంబంధించిన పరశురాముడు కేరళలో అంత భూమిని మొత్తం దానం ఇచ్చేసిన తర్వాత ఆ భూమి కోసము ఆయన గండ్రగొడ్డలతోటి వాటర్ని కొంచెం వెనక కన్నడం వల్ల ఆ కేరళగా ఏర్పడ్డది. ఆ ఆ కేరళలో నూట ఎనిమిది దే విష్ణు ఆలయాలు, నూట ఎనిమిది శివక్షేత్రాలు కట్టించేసి మన హిందూ ధర్మాన్ని పెంచడానికి మనందరూ కూడా అప్పచెప్పేశారు. మనం ఆ దేవాలయాన్ని కూడా డెవలప్ చేసి దేవ దేవతార్చన చేస్తూ హిందూ ధర్మాన్ని పోషిస్తూ ఉంటాం అన్నమాట. తంత్ర విద్య మొత్తం కూడా పరశురాముడు మనందరికీ అందించాడు. అదేవిధంగా తంత్ర విద్య నేర్చిన వాళ్ళందరూ కూడా పరశురాముడు శిష్యులే. పరశురాముడికి సంబంధించిన వంశ వంశ పరశురాముడికి సంబంధించిన ఖచ్చితంగా పరశురాముడి ఆ జన్మదిన వేడుకలు చేస్తారన్నమాట. ఇదే విధంగా ఆ రోజు కూడా మనము మనం ఏం ఆ రోజు ఏం చేయాల్సిన అవసరం లేదు. మన శత్రువుని మన శత్రు విజయం సాధించుకోవడానికి, శత్రువు మీద ఆధిపత్యం ఉండి శత్రు విజయం సాధించిన శత్రువు నాశనం చేయడానికి మనం పరశురాముని అనుగ్రహం పొందాలంటే ఆ రోజు స్వామివారికి స్వామివారి ఫోటో ముందు స్వామివారి అష్టోత్తరం అర్చన కైంకర్యాలను చేసిన తర్వాత స్వామివారికి కొబ్బరి పాలతో చేసిన పాయసం ఎక్కిస్తే స్వామివారికి అది ఇష్టమైనది. అది చేయండి. మన ఇంట్లో మన ఇంట్లో మన మనకి ఎవరైనా శత్రువులు ఉన్నా మనకి ఎవరైనా శత్రువులు ఉన్నా మన వెనకాల ఎవరైనా శత్రువర్గం ఉండి మనల్ని నేను నాశనం చేయాలని మనం ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా స్వామివారు వచ్చి వాళ్ళని దండించేస్తారు. స్వామివారి పరశురాముడు కదా ఆగ్రహంగా ఉండేసి మన మన అనుగ్రహం ఆయన అనుగ్రహం మన మీద ఉందనుకోండి, ఏ శత్రువు అయినా మన దగ్గర దరిదాపులో కూడా రారు. ఆ శత్రువు అనేది దూరం వెళ్ళిపోతారు. మనకు చెడు చేయాలనుకోండి వాడికే చెడు జరుగుతుంది అన్నమాట. అది అలా చేయండి. ఈ parashurama అనుగ్రహంతో కూడా అందరూ ఉంటారు. ఈరోజు వైశాఖ మాసం పదవ తారీఖు రోజు వైశాఖ మాసంలో మూ తదియ రోజు వస్తుందన్నమాట. ఆ రోజు స్వామివారి అనుగ్రహం కోసం ఈ చెయ్యండి. మన శత్రువర్గం కానీ క్రోధినామ సంవత్సరం రావడం విశేషం. ఇది చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం పొంది శత్రు నాశనం జరుగుతుంది. మన నకారాత్మక శక్తులు ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవన్నీ నాశనం అయిపోయి స్వామివారి వారికి తిప్పి కొట్టేస్తామన్నమాట. స్వామి శరణం, స్వామి శరణం.